హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel sagipoda payanam. ఇవి వచ్చేసి దేవుని దగ్గర కొట్టే ప్రసాదంగా కొబ్బరికాయలు ఉంటాయి కదండి, వాటితో అయితే నేను స్వీట్ తయారు చేయబోతున్నాను. స్వీట్ ఏంటంటే కొబ్బరి ఉండలు. సో ఫస్ట్లీ నేను ఈ కొబ్బరి చెక్కలన్నింటినీ కూడా ఇలా సన్నగా తురుము అయితే తీసేసుకుంటున్నానండి. కొబ్బరి కూర చేసేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత దీనికి సరిపడా ఒక అర కేజీ బెల్లాన్ని అయితే కరగబెట్టుకుంటున్నాను. దాన్ని మంచిగా ఫిల్టర్ చేసుకుని అందులో ఈ కొబ్బరి తురుమును అయితే వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలి. దానిలో ఒక మంచి కన్సిస్టెన్సీ మనకు వచ్చేంత వరకు కూడా దానిలో మనం కుక్ చేసుకోవాలన్నమాట. కుక్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇలాచీ పౌడర్, నెయ్యి లేదా నూనె వేసుకుని మనం ఉండలా చుట్టేసుకోవడమే. మనకి కొంచెం కాలుతుందండి, గోరువెచ్చంగా ఉండగానే ఉండ కింద చుట్టేసుకోవాలి, లేదంటే అది మొత్తం గట్టిపడిపోతుంది అనమాట. ఇది చాలా చాలా మంచిదండి హెల్త్కి. మితంగా తీసుకుంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అమితంగా తీసుకుంటే కొంచెం ఇబ్బంది, మితంగా తీసుకోండి అంటారు కదా, మితంగా తీసుకుంటే అమృతం, అమితంగా తీసుకుంటే విషం అని చెప్పేసి అట్లా అనమాట. సో బెనిఫిట్స్ వచ్చేసి ఏంటంటే నాడి వ్యవస్థ బాగుంటుంది, జీవక్రియ బాగుంటుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి క్లియర్ అవుతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. హెయిర్కి, స్కిన్కి చాలా చాలా మంచిది, మంచి గ్లోయిగా ఉంటుంది. ఇంకా ఇమ్యూనిటీ సిస్టమ్ మెరుగుపడుతుంది. ఇది రోజుకి ఒక లడ్డు తింటే సరిపోతుందండి. మన డైలీ రొటీన్లో ఇది ఫుడ్లో అనమాట ఒక ఉండ అనేది పెట్టుకోండి, చాలా చాలా మంచిది హెల్త్కి. తప్పకుండా ట్రై చేయండి, మీరు కూడా దాని బెనిఫిట్స్ని అయితే గమనిస్తారు, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. Thank you. నమస్తే.